టూ థౌజండ్ నైన్టీన్లో హైదరాబాద్లో ట్వంటీ నైన్ ఏళ్ల నివేదిత భర్త రఘుప్రకాష్ చేత వేధింపులకు గురై ఆత్మహత్య చేసుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. కోర్టు భర్తను జీవిత ఖైదు, అతని తల్లిదండ్రులను ఏడు సంవత్సరాల జైలు విధించింది. రంగారెడ్డి జిల్లా అమంగల్ మండలంలోని మేడిగడ్డ గ్రామంలో ట్వంటీ ఫైవ్ ఏళ్ల మధు తన భర్త మరియు అతని కుటుంబ సభ్యుల ద్వారా అదనపు డౌరీ కోసం వేధింపులకు గురై ఆత్మహత్య చేసుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. మెదక్ జిల్లా టెక్మల్ మండలంలోని హసన్ మహమ్మద్ పల్లి గ్రామంలో నైన్టీన్ ఏళ్ల మానస తన భర్త డౌరీ కోసం చేసిన వేధింపులకు గురై ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు ఆరోపించారు. హైదరాబాద్లోని రాయదుర్గం ప్రాంతంలో ట్వంటీ ఫైవ్ ఏళ్ల సాఫ్ట్వేర్ ఉద్యోగిని భర్త డౌరీ కోసం చేసిన వేధింపులకు గురై ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు ఆరోపించారు. Andhrapradesh లోని నల్లపాడు ప్రాంతంలో గీతిక అనే యువతి డౌరీ వేధింపుల కారణంగా ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఆమెకు ప్రేమ వివాహం జరిగింది. ఆమె భర్తపై మత్తు ద్రవ్య వినియోగం మరియు వేధింపుల ఆరోపణలు ఉన్నాయి. ఈ సంఘటనలు కట్నం వేధింపుల తీవ్రతను, మహిళలపై జరుగుతున్న హింసను ప్రతిబింబిస్తున్నాయి. సమాజంలో ఈ సమస్యపై అవగాహన పెంచడం, చట్టపరమైన చర్యలు తీసుకోవడం అత్యంత అవసరం. కట్నం వేధింపులు లేదా గృహ హింసకు గురైన మహిళలు సహాయం కోసం women help line number one eight one లేదా పోలీస్ నెంబర్ వన్ హండ్రెడ్కి సంప్రదించవచ్చు.